ఈ వారం బాలీవుడ్ లో ముగ్గురు స్టార్ల ఫేట్ మారిపోతుంది. అసలు హిట్లంటే ఎలా ఉంటాయో మర్చిపోయిన జాన్ అబ్రహం, అర్జున్ కపూర్ల తలరాత ఈ వారం మారిపోతోంది. ఇక వరుస ప్రయోగాలతో దూసుకెళ్తున్న జాన్వీ కపూర్ దండయాత్రకు ఈ వారమే వరంగా మారేలా ఉంది.
జాన్వీ కపూర్ కెరీర్ బిగినింగ్ నుంచి ప్రయోగాలు చేస్తోంది. ధడక్, గుంజన్ సక్సేనా అంటూ వరుస హిట్లు సొంతం చేసుకుంది. ఇప్పుడు గుడ్ లక్ జెర్రీ అంటూ ప్రయోగం చేసింది. ఈ వారమే ఓటీటీలో దండెత్తుతోంది. తమిళ్లో నయనతార చేసిన కోకిలకి Hindi remake good luck Jerry. మొదటి నుంచి ఇలా ప్రయోగాలు చేస్తున్న జాన్వీ డీ గ్లామర్ రోల్స్ తోనే బిజీ అవుతోంది. ఈ శుక్రవారం తన అదృష్టం పరీక్షించుకుంటోంది. బాలీవుడ్ లో అటాక్, సత్యమేవ జయతే అంటూ వరుస ఫ్లాప్లు ఫేస్ చేసిన హీరో జాన్ అబ్రహాం ఇప్పుడు తను అర్జున్ కపూర్ తో కలిసి చేసిన ప్రయోగం ఏక్ విలన్ రిటర్న్. ఈ సినిమానే ఈ ఫ్రైడేకి థియేటర్స్ మీద దండెత్తబోతోంది. అర్జున్ కపూర్ ఈ మధ్య ఏం చేసినా బెడిసి కొడుతోంది. ఇక జాన్ అబ్రహాం కైతే వరుసగా ఈ మధ్య ఫ్లాప్లే ఫ్లాప్లు. అందుకే ఏక్ విలన్ రిటర్న్ తో దాడికి రెడీ అయ్యాడు ఈ హీరో. ఇద్దరు హీరోలు కలిసి విలన్ రోల్స్ వేస్తే ఎలా ఉంటుందో చూడమంటున్నాడు. బాలీవుడ్ లో ప్రతి వారం ఫెయిల్యూర్స్, ఫ్లాప్లు కామన్ అయ్యాయి. కనీసం ఈ వారమైనా హిట్ వస్తుందా అంటే the villain return trailer కి వచ్చిన రెస్పాన్స్ తో సీన్ మారేలా ఉంది. ఆ తర్వాత లాల్ సింగ్ చడ్డా వచ్చే నెలలో రాబోతున్నాడు కాబట్టి ఎవరి సినిమా సందడి చేయాలన్నా ఈ వారం వచ్చే వారమే, తర్వాత నో ఛాన్స్.